Hello అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను ఒక కప్పు బియ్యం పిండి అలాగే పచ్చి కొబ్బరితోటి sweet pongadalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసుకునే స్వీట్స్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఒకటి కాదు, బోర్ కొట్టకుండా తింటూనే ఉంటారండి. అంత టేస్టీగా చాలా బాగుంటాయి. లోపల పిండి కూడా లేకుండా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను తీసుకున్న ఈ కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని వేసుకున్నాను. బియ్యాన్ని రెండు మూడు సార్లు వాటర్ తోటి కడిగి మళ్ళీ కొంచెం మంచి వాటర్ని పోసేసి నానబెట్టేసుకోవాలి. ఈ బియ్యాన్ని మినిమం మూడు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా రెండు మూడు గంటలు నానబెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, బియ్యం అయితే నానిపోయినాయి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాము. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీలో వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, మనకి గ్రైండ్ చేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో వచ్చేసింది కదా. ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మనం పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతోటి కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, అంటే లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బియ్యం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకుని అందులోకి పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే కనుక రెండు గడ్డలు తీసి పక్కన పెట్టేసి ఇలా బెల్లాన్ని కరిగించేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని స్ట్రైనర్లో వడపోసుకోవాలి. ఇప్పుడు వడపోసుకుంటే కనుక మనకి ఏమన్నా బెల్లంలో నలకలు ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఇలా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లము పిండి కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసుకున్నామంటే కనుక మనకి ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది తయారైపోతుంది. దోశ పిండి కన్నా కూడా కొంచెం ఎక్కువ లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే మనకి పొంగడాలు అనేవి కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి ముక్కలు, అవి సగం వేసేసుకుంటున్నాను. సగం వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసి ఒక కళాయి పెట్టేసుకుని అందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గుంట గరిటెతోటి రెండు గరిటెలు వేసేసుకొని మూతతోటి కవర్ చేసేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించామంటే మనకి appam అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మన ఇంట్లో గుంట పొంగడాలు వేసుకునేది ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో కూడా ఇలా పొంగడాలు వేసేసుకోవచ్చు. ఇలా మీ ఇష్టం అండి, ఎలా నచ్చితే మీకు అలా వేసేసుకోవచ్చు ఈజీగా. ఇలా మూత పెట్టేసుకుని కవర్ చేసి ఇవి కూడా కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు ఉంచామంటే మనకి పొంగడాలు అనేవి ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి ఇలా వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే కనుక అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా స్వీట్గా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా పచ్చి కొబ్బరి ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఇలా చేసేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. లోపల పిండి కూడా ఉండదండి, బాగా పొరలు పొరలుగా పొంగుతూ చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.